హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు Bhanvi. Welcome to my channel Pathuri sisters. ఇవాళ మేము షాపింగ్కి వెళ్ళాము. యాక్చువల్ సంక్రాంతి వస్తుంది కదా, సో పెడను పెడన అనే ఊరికి వెళ్ళాం అనమాట. అక్కడ వీవర్స్ దగ్గర నుంచి కలంకారీ శారీస్ కొనుక్కుందామని చెప్పి వెళ్ళాము. అది మీకు కూడా చూపిద్దామని చెప్పి షాపింగ్ బ్లాగ్స్ తీసాను అనమాట. దీంట్లో వచ్చేసి ఫస్ట్ ఫస్ట్ మేము తీసుకున్న ఫస్ట్ చూసేవి ఏంటంటే పెన్ కలంకారీ శారీస్ అనమాట. ఇవి వచ్చేసి మేము యాక్చువల్గా పదివేలు అట్లా ఉంటాయి అనుకున్నాము, కాకపోతే ట్వంటీ థౌజండ్ చెప్పారు. అంటే ట్వంటీ థౌజండ్ అంటే నాకు ఎందుకో వేస్ట్ అనిపించింది అనమాట, అందుకని వద్దనుకున్నాము. ఆ పెన్ కలంకారీలో మెటీరియల్స్ కూడా ఉన్నాయన్నమాట, తానుల్లో కూడా. నెక్స్ట్ ఇప్పుడు మమ్మీ చూపించేదేమో టసర్ టసర్ శారీస్ అనమాట. ఇవి ఇవి కూడా కొంచెం కాస్ట్ పడ్డవి. ఇవి మేము తీసుకున్నాం అనమాట ఈ శారీ. యాక్చువల్గా నేను తీసుకున్న శారీస్ అన్నీ కూడా నేను డీటెయిల్డ్గా ఇంటికి వచ్చాక మొత్తం వీడియోలో యాడ్ చేశాను ఫ్రెండ్స్, అవి కూడా చూడండి వీడియో ఎండింగ్లో. ఇంకా తర్వాత వచ్చేసి వీళ్ళు చూపించేది చందేరి అనమాట. అది చందేరిలో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. వీళ్ళ దగ్గర దుప్పట్టాస్ ఉన్నవి, మళ్ళీ బ్యాగ్స్ ఉన్నవి, ఇంకా మెటీరియల్స్ కూడా చాలా బాగున్నాయి. యాక్చువల్లీ చందేరి మెటీరియల్స్ చాలా బాగున్నాయి. ఇప్పుడు అత్తయ్య చూపించే శారీ ఏంటంటే బ్లూ కలర్ చందేరి శారీ అనమాట. యాక్చువల్లీ దీంట్లో కలర్స్ ఏమైనా ఉంటే తీసుకుందామని చూసారు వీళ్ళిద్దరూ. ఏమైందంటే ఆల్మోస్ట్ బ్లూవే ఉంది. ఇది కూడా వచ్చేసి కలంకారీలో, అది పెన్ కలంకారీలో కాటన్ శారీ అంట. ఇవి అంత ఇవి కూడా కొంచెం కాస్ట్ ఎక్కువ చెప్పారు, అందుకని మాకు అంతగా అనిపించలేదు అనమాట. పెన్ కలంకారీ యాక్చువల్గా టూ మచ్ కాస్ట్ ఉందన్నమాట వీళ్ళ దగ్గర. సో అని చెప్పి ఆ పెన్ కలంకారీ అసలు తీసుకొని తీసుకుందామనే అనుకున్నాం ఫస్ట్, కాకపోతే అది ఎక్కువ ఉందని చెప్పి అది మిస్ చేసి వేరే తీసుకున్నాము. మమ్మీ చేతిలో ఉందేమో టసర్ శారీస్ అనమాట. ఇవి కొంచెం డిజిటల్ ప్రింట్ డిజిటల్ ప్రింట్ వచ్చి టసర్ శారీస్ అనమాట. ఇందులో కలర్స్ చాలా బాగున్నాయి. కాకపోతే ఏంటంటే మనము ఆల్రెడీ డిజిటల్ ప్రింట్స్ చాలా వేసేసాం కదలే అని చెప్పి అవి పక్కన ఓకే జస్ట్ వీడియో కోసం చూపించాము, అడిగాము. ఇంకా మిగతావి ఎక్కువ మేము తీసుకుంది ఏంటంటే కాటన్ కోటా ఒకటి, టసర్ శారీస్ ఒకటి తీసుకున్నాము. ఇది కూడా వచ్చేసి టసర్ శారీ అనమాట. బార్డర్స్ పెద్దగా ఉంటే ఒక కాస్ట్ ఉంది, చిన్న బార్డర్స్ అయితే ఇంకో వేరే కాస్ట్ ఉన్నాయి అనమాట. ఇప్పుడు తను చూపించేది వచ్చేసి కొంచెం పెద్ద బార్డర్వి, ఇవి వచ్చి త్రీ ఫైవ్ చేంజ్ అలా పడ్డాయి అనమాట. ఇందులో కొన్ని డిజైన్స్ మార్పులు ఉన్నాయి, కాకపోతే బ్లౌజెస్ అన్నీ కొంచెం ప్లెయిన్గా ఇచ్చి డిజైన్స్ పైన చీరంతా ఆల్ ఓవర్ లాగా ఇచ్చారనమాట. చాలా బాగున్నాయి. ఇది కొంచెం అఫీషియల్ వేర్కి బాగుంటాయి అని చెప్పి వాటిలో ఎక్కువ చూసాము. కాకపోతే మాకు ఆల్రెడీ మా దగ్గర ఉన్న డిజైన్సే ఉన్నాయిలే అని చెప్పి మేము వేరేవి కొన్ని మా దగ్గర లేని డిజైన్స్ చూస్ చేసుకున్నాము. ఇది కూడా ఈ కలర్ కూడా అంతకుముందు ఒకసారి యూజ్ చేసాంలే అని చెప్పి తీసి పక్కన పెట్టాము. ఈ శారీ కూడా మేము తీసుకున్నాం అనమాట. అది కాంతారా మొత్తం డాల్స్ ఉన్నాయి కదా, సేమ్ ఆ మోడల్ అనమాట. బ్లౌజ్ అదంతా కూడా చాలా బాగుంది. సో అందుకని చెప్పి ఇది పక్కన పెట్టించాం అనమాట.
వీళ్ళ దగ్గర బ్యాగ్స్ కూడా ఇప్పుడు ఎవరైనా గిఫ్ట్ పర్పస్గా ఇవ్వాలనుకున్నప్పుడు ఆ బ్యాగ్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ. ఇది వచ్చేసి మచిలీపట్నం వెళ్ళే దారి తర్వాత పెడన వస్తుంది. మాకు కొంచెం వన్ అవర్ పట్టింది అనమాట జర్నీ. సో ఎక్కువ వీవర్స్ దగ్గర ఏంటంటే మనకి క్వాలిటీ అవంతా కూడా బాగుంటాయి అని చెప్పి వెళ్ళాము అక్కడికి. అంతకుముందు కూడా తెచ్చుకున్నాము. సో అందుకని ఈసారి మమ్మీని కూడా తీసుకొని వెళ్ళాం అనమాట. ఇవి వచ్చేసి కోటా శారీస్ అనమాట, కో కాటన్ కోటా శారీస్ ఇవి. ఇవి థౌజండ్ అట్లా పడ్డాయి అనమాట. కానీ చాలా కలర్స్ ఉన్నాయి వీటిలో. ఇవి డైలీ వేర్కి ఏంటంటే చాలా బాగుంటాయి అనమాట, వాషబుల్ అంటే షింక్ కూడా అట్లా ఏం అవ్వలేదు, మేము ఆల్రెడీ యూజ్ చేస్తున్నాము. కొంచెం లైట్గా మనం స్టార్చ్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది శారీస్ ఇవి. కొంచెం మనం ఇంట్లో డే రెగ్యులర్ వేర్కి బాగున్నాయి అనమాట. అఫీషియల్ వేర్కి ఆ చందేరి శారీస్ చాలా బాగున్నాయి. If in case మీరు ఎవరన్నా ఇటు సైడ్ వస్తే కనుక తప్పకుండా వెళ్ళి విజిట్ చేయండి ఫ్రెండ్స్. వీళ్ళ దగ్గర ఇంకా డ్రెస్ మెటీరియల్స్ అవన్నీ కూడా ఉన్నాయి. టాప్స్, స్టిచ్ టాప్స్ అవి కూడా ఉన్నాయి అనమాట. స్టిచ్ టాప్స్ అయితే ఆల్మోస్ట్ ఫైవ్ హండ్రెడ్ అట్లా ఉన్నట్టున్నాయి. నేను అవి తీసుకోలేదు యాక్చువల్లీ, నేను మెటీరియల్స్ చూస్ చేసుకున్నాను. ఎందుకంటే మెటీరియల్స్ కొంచెం అఫీషియల్గా బాగుంటాయి చూడటానికి. ఆ స్టిచ్ టాప్స్ మనకి ఎక్కడైనా దొరుకుతాయి, అదే కాస్ట్లో ఉన్నాయి. కాకపోతే వీళ్ళ దగ్గర ఒక టూ హండ్రెడ్ రూపీస్ తక్కువగా ఉన్నాయన్నమాట. బయట మనకి ఇన్స్టాలో కన్నా వీళ్ళ దగ్గర తక్కువ ఉన్నాయి కొంచెం. ఇంకా శా ఎక్కువ మేము ప్రిఫర్ చేసిన శారీస్ అండ్ డ్రెస్ మెటీరియల్స్ తీసుకున్నామన్నమాట. మా రెడీమేడ్ టాప్స్ తీసుకోలేదు. ఇవి వచ్చేసి దుప్పటాస్, డిఫరెంట్ డిఫరెంట్ దుప్ దుప్పటాస్ అన్నీ అక్కడ వాళ్ళు డిస్ప్లేలో పెట్టారనమాట. మనకి ఇంకా కావాలి అలాంటి మోడల్ కావాలంటే వాటిలో వెళ్ళి మనమే వెతుక్కోవాలన్నమాట. కొంచెం బిజీ షాప్ ఇది. సో మనమే ఎక్కువ ఎక్కువ చూసి తీసుకునేటప్పుడు కొంచెం టైం పడుతుంది. వీళ్ళ దగ్గర బెడ్షీట్స్ కూడా బాగున్నాయి, మేము కూడా తీసుకున్నాను. మీకు అవి నేను క్లియర్గా నేను చూపించాను వీడియోలో, చూడండి. ఈ బెడ్షీట్స్ మనకి తాన్స్, మనకి డ్రెస్ మెటీరియల్స్ కుట్టించుకోవడానికి తానుల్లాగా ఉన్నాయి అన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. కాటన్ ఉన్నాయి, చందేరి ఉన్నాయి, పెన్ కలంకారీ కూడా థౌజండ్ పడుతుంది మీటరు ఒకటి, ఇంకోటేమో టూ థౌజండ్ పడుతుంది. ఇది టసర్ చున్నీలు ఇవి, ఇవి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుందంట. చాలా బాగుంది. కాకపోతే మేము ఇందాక పెడనలో షాపింగ్ చూపించాం కదా, ఇప్పుడు ఏంటంటే ఇంటికి వచ్చేసామన్నమాట. మేము తీసుకున్న చీరలు మీకు చూపిద్దామని చెప్పి తీస్తున్నా ఈ వీడియో. ఇవి వచ్చేసి ఫస్ట్ కాటన్ శారీస్ అనమాట. ఇవి వాళ్ళు నైన్ హండ్రెడ్ చెప్పారు కానీ ఎయిట్ హండ్రెడ్కి అలా ఇచ్చారు. ప్రింట్స్ డైలీ వేర్కి బాగుంటాయిలే అని చెప్పి తీసుకున్నారు. ఇదిగోండి పైచంగా అలా వచ్చింది.
బ్లౌజ్ ఉంటుందేమో లేదా మనం అడగలేదు.
బ్లౌజ్ ఉంది దీంట్లో,
ఉంది.
గ్రీన్, మంచి ప్యారెట్ గ్రీన్ ఇది.
ఇది ఇది బ్లౌజ్.
యా, అది ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది.
కాటన్ కోట.
కాటన్ కోటా అంటే ఇది. ఇదే డైలీ వేర్కి చాలా బాగున్నాయి. ఆల్రెడీ మేము యూజ్ చేస్తున్నాం అనమాట, అందుకని చెప్పి మళ్ళీ తీసుకొచ్చుకున్నాం అన్నట్టు. బ్లాక్, ఇది బ్లాక్కి డబుల్ బార్డర్ వచ్చింది. లోపల చూసారా పైట్ అలా వచ్చింది అనమాట. దీనికి బ్లౌజులు కూడా వచ్చినాయి, కానీ యాక్చువల్గా బ్లౌజెస్ స్టిచ్ చేయించుకుంటే అవి పిగిలిపోతాయి అనమాట. అందుకని చెప్పి మేము వేరే బ్లౌజ్ సెట్ చేసుకుంటున్నాము.
తెచ్చుకుంటున్నాం.
అంటే కొంచెం టైట్గా కుట్టించుకుంటే పిగిలిపోతాయి అనమాట, కోటా కదా. సో అందుకని చెప్పి మేము బ్లౌజులు వేరే సెట్ చేసుకున్నాము. ఇవి కలర్స్ మటుకు ఆల్మోస్ట్ మేము ఎట్లా ఎట్లా తీసుకున్నామంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఉండే డిజైన్స్ తీసుకున్నాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి చందేరి ప్రింట్.
ఇది చందేరిలో ప్రింట్.
ఇది ఇది కొంచెం కాస్ట్ పడింది, Three thousand five hundred పడింది అనమాట.
Three five.
ఇది కేరళ బొమ్మల టైప్లో వేసారు డిజైన్. సో మా దగ్గర ఈ డిజైన్ లేదులే అని తీసుకున్నాం అనమాట. అది పైట్ చెంగల్లా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఇది ఇది బ్లౌజ్. దీనికి ఈ బ్లౌజెస్ ఉంటాయంట వాళ్ళే చెప్పారు. ఆ కోటాకు మటుకు ఉండవని వాళ్ళే చెప్పారు ఫస్ట్.
చాలా బాగుంది ఖాదీ పట్టు.
ఇది ఖాదీ పట్టులాగా ఉంది క్లాత్ కూడా. ఇలాంటివి ఏంటంటే కొంచెం అఫీషియల్గా ప్రిఫర్ చేయొచ్చు. ఇది ఇది వచ్చేసి నెల్లూరు సిల్క్ అనమాట.
వాళ్ళు ఏం సిల్క్ అన్నారు వాళ్ళు?
నెల్లూరు సిల్క్, వాళ్ళు చెన్నూరు సిల్క్ అంటున్నారు యాక్చువల్. అది చెన్నూరు, అదే మనకు తెలిసింది ఏంటంటే నెల్లూరు సిల్క్.
అది
కలర్ మెంతి మెంతి కలర్, లోటస్లు వచ్చినాయి మొత్తం డిజైన్ అంతా.
నెల్లూరు
కొంచెం సిల్ మరీ సిల్కీగా లేదు, అలానే కాటన్ కాదనమాట, అలాగా ఫాలింగ్ లాగా ఉంది. చాలా బాగుంది, జర్నీలకి వాటికి బాగుంటుంది.
జర్నీలకి బాగానే. ఇది
బ్లౌజ్ ఇదిగోండి కొంచెం డిఫరెంట్గా వచ్చింది. ఇది ఎంత పడింది?
ట్వెల్వ్ హండ్రెడ్.
ఇవి ట్వెల్వ్ హండ్రెడ్ పడ్డాయి. ఇలాంటివి ఏంటంటే డైలీ వేర్కి కొంచెం మనం ఇక్కడ జర్నీలకి అట్లాంటప్పుడు బాగుంటాయి కొంచెం.
ఫోర్టీన్ ఫోర్టీన్ చెప్పారు,
ఫోర్టీన్ చెప్పారు, తగ్గించారు.
ట్వెల్వ్ ఫిఫ్టీ. ఇది చందేరి.
ఇది చందేరి.
చెన్నై సిల్క్, చందేరి సిల్క్
ఇవి కొంచెం చాలా ఈ డిజైన్స్ అన్నీ ఆల్మోస్ట్ ఇలాంటి డిజైన్లే ఉన్నాయన్నమాట వీటిలో.
చాలా బాగుంది.
ఇవి చాలా బాగున్నాయి, క్లాసీగా ఉన్నాయి మొత్తం. అదిగోండి బ్లౌజ్ చూసారా ఎంత ట్రెండింగ్ ఉంది, చాలా బాగుంది.
ఇది
శారీ అంతా ఇట్లా వస్తుంది అనమాట. శారీ అంతా ఇట్లా
ఈ పళ్ళకి నెమళ్ళు.
ప్రతిదీ కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా తీసుకున్నాం అనమాట. ఎంత కాస్ట్ పడింది?
ఫోర్టీన్.
ఇది fourteen thousand fourteen hundred sorry fourteen hundred పడింది.
ఇది సిక్స్టీన్ చెప్పారు.
సిక్స్టీన్ చెప్పారు, ఫోర్టీన్కి ఇచ్చారు. ఇది వచ్చేసి కాటనా, ఇది కాటన్ రెగ్యులర్ అనమాట.
కాటన్. సెవెనా సిక్స్
సిక్స్కి ఇచ్చారా?
సిక్స్.
ఓకే, సిక్స్ సిక్స్ హండ్రెడ్కి ఇచ్చారంట.
నేను సేమ్ ఇదే చీరని నేను విజయవాడ రమాలో ఎయిట్ ఎయిట్ హండ్రెడ్ పెట్టి కొనుక్కొచ్చాను. సేమ్ ఈ ప్రింట్ ఈ మోడల్ అంతే.
అదే మనకేంటంటే వీవర్స్ దగ్గరికి వెళ్తే కొంచెం రేటు తగ్గుతుంది, ప్లస్ వేరే మోడల్స్ ఎక్కువ ఉంటే చూసుకోవడానికి కూడా మనకి ఈజీగా ఉంటుందని అక్కడికి వెళ్ళాం అనమాట.
ఇది ఇది ఒక రేటు ఫోర్టీన్ ఫోర్టీన్ హండ్రెడ్ తగ్గదు.
Hmm.
ఇదా?
ఇది వచ్చేసి కోటాలోనే కొంచెం పెద్ద బార్డర్ అనమాట. ఈ బార్డర్ కొంచెం ఎక్స్ట్రా ఉంటే కొంచెం కాస్ట్, అంటే ఇంకో రెండు మూడు వందలు తేడా ఉంది అంతే. అవేమో చిన్న బార్డర్, ఈ పెద్ద బార్డర్ కోటాలో. ఇది కొంచెం డిజైన్ డిఫరెంట్గా ఫ్లోరల్ అట్లా తీసుకున్నారనమాట. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ఇది ఇచ్చారు.
ఇది బ్లౌజ్. ఇది
ఇది మనకి వాళ్ళు చెప్పడం సిక్స్టీన్ హండ్రెడ్ చెప్పారు, కానీ ఫోర్టీన్ హండ్రెడ్కి అలా ఇచ్చారు.
ఇవి అయితే మేము నేను యూజ్ చేస్తాను.
ఇవి ఆల్రెడీ మేము యూజ్ చేస్తున్నాం, బాగున్నాయి. ఇది వచ్చేసి టసర్ అనమాట. ఇది కొంచెం కాస్ట్ పడింది, six thousand five hundred పడింది అనమాట.
six
కాకపోతే ఆ క్వాలిటీ అదంతా కూడా చాలా బాగుంది. మేము బయట షాప్స్లో ఇంకా ఎక్కువ చెప్పారు యాక్చువల్లీ. వీళ్ళ దగ్గర యాక్చువల్లీ మాకు చెప్పడం సెవెన్ ఫైవ్ చెప్పారు, కానీ సిక్స్ ఫైవ్కి ఇచ్చారు. మీకు అంటే ఈ డిజైన్స్ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయని చెప్పి మేము ఇది ప్రిఫర్ చేసాం అనమాట. ఈ కలర్ అమ్మాయిలు అబ్బాయిలు బార్డర్ ఇచ్చారు, కొంచెం స్టిఫ్గా టసర్ కదా, యాక్చువల్గా చాలా బాగుంది టసర్. ఇది బ్లౌజ్ వచ్చేసి ఇది టసర్. చున్నీలు కూడా తక్కువేం లేవు, త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్పారు యాక్చువల్ చున్నీలు. కాకపోతే చీర అయితే బెటర్ కదా అని మేము ఇది తీసుకున్నాం అనమాట.
చాలా బాగుంది. కొంచెం వీడియోలో కన్నా విడిగా చూసినా చాలా బాగుంది.
వీడియోలో కన్నా విడిగా కలర్ చాలా బాగా వస్తుంది. క్వాలిటీ యాక్చువల్ మనం పట్టుకుంటే తెలిసిద్ది కదా.
కాస్ట్లీ పెట్టిన మాట
సో
ఆ లుక్ తెలిసింది.
ఇవి వచ్చేసి డ్రెస్ మెటీరియల్స్ అండి. ఇవి కూడా అవి చందేరి చందేరి డ్రెస్ మెటీరియల్స్. ఒక్కొక్కటి టూ థౌజండ్ పడింది. చున్నీ అను టాప్ మాత్రమే ఇస్తున్నారు. ఇది వచ్చేసి డ్రెస్ మెటీరియల్స్ అండి. ఇది మనకి ఎంత పడింది? టూ థౌజండ్ పడింది. చున్నీ చున్నీ టాప్ అంతే, ఆ రెండే వచ్చినాయి అనమాట.
టాప్
కొంచెం క్లా ఒకటి బ్లాక్ అను ఇంకోటి పెసరపట్టు కలర్ అలా తీసుకున్నాం అనమాట.
మెహందీ
చున్నీలు కూడా చాలా పెద్ద పెద్దగా బాగా వచ్చినాయి,
పెద్ద.
పెద్ద చున్నీలు.
ఇది ఇది కూడా
ఇవేంటంటే కొంచెం కరెక్ట్గా ఫిట్టింగ్ అదంతా పెట్టి కుట్టించుకుంటే మటుకి చాలా బాగుంటాయి ఇవి.
కాస్ట్లీ లుక్,
లుక్ బాగుంది, షైనింగ్ అదంతా ఉంది క్లాత్ కూడా. ఇంకోటి ఇది
మెహందీ కలర్.
దాని చున్నీ అది టాప్ అదనమాట. లెగ్గిన్స్ యాక్చువల్ లెగ్గిన్స్తో పేరు ట్రౌజర్స్ కానీ ఏదో పేరు చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి ఇవి మటుకి. ఇందాక థౌజండ్ రూపీస్ కోటాలో చూపించాం కదా, అందులోనే ఇవి ఒక ఫోర్ కలర్స్ తీసుకున్నాం అనమాట.
ఒకటి
కొంచెం డిఫరెంట్ కలర్స్, అంటే డిజైన్స్ అవే ఉన్నాయి ఆల్మోస్ట్, కలర్స్ కొంచెం మార్చి తీసుకున్నాం అనమాట.
అది చూపించాము కదా. ఇదొకటి, ఇదొక డిజైన్,
ఇది ఒక డిజైన్,
ఇది ఒక డిజైన్.
ఇది ఒక డిజైన్ తీసుకున్నాం. ఇట్లా ఇవేంటంటే రెగ్యులర్ వేర్కి బాగుంటాయి కొంచెం. ఇందాక నెల్లూరు సిల్క్స్ అన్నారు కదా, అది ఇంకొక షాప్కి వెళ్ళాం అనమాట కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత. ఆ షాప్ పేరు వచ్చేసి దాని పేరు
ఝాన్సీ ప్రింట్ ఛాన్సీ
ఝాన్సీ ప్రింట్స్ అక్కడ తీసుకున్నాం అనమాట ఈ శారీస్. అక్కడ కొన్ని వెరైటీస్ కూడా ఉన్నాయి కొన్ని ఇంకా మేము తీసుకున్న దగ్గర కన్నా.
ఇది టోటల్ గా బ్లూగానే ఉన్నాయి. పళ్ళు, ఇది బ్లౌజ్.
ఇది పళ్ళు, బ్లౌజ్
ఇది ఆల్మోస్ట్ ఎక్కువ ఏమవుతుందంటే బ్లాక్ ప్రింట్స్ వస్తాయి.
బ్లాక్ మీద డిజైన్స్ ఎక్కువ వస్తున్నాయి అనమాట ఈ సిల్క్లో.
నాకు ఆల్మోస్ట్ అన్నీ అవేలే అని చెప్పి
అంటే ఈ బొమ్మలు మన దగ్గర లేవులే అని మేము ఇట్లా చూస్ చేసుకున్నాం అనమాట.
కనిపిస్తుందా?
కనిపిస్తుంది.
ఓకే. ఇది
ఇది వచ్చేసి మాకు ట్వెల్వ్ హండ్రెడ్ ఫోర్టీన్ hundred పడిందండి.
ఫోర్టీన్ ఫోర్టీన్
అంటే వాళ్ళు ఫస్ట్ చెప్పడం కొంచెం ఎక్కువే చెప్తున్నారు, కానీ తర్వాత బార్గెన్ చేస్తుంటే ఒక టూ త్రీ హండ్రెడ్ తగ్గిస్తున్నారు. ఇది వచ్చేసి ప్లెయిన్ పట్టు, గ్రే కలర్ మంగళగిరి పట్టు మొత్తం.
మంగళగిరి మంగళగిరి షైన్ దగ్గరకు పెట్టు, షైనింగ్
ఈ షైనింగ్ చూస్తే వీడియో కనిపిస్తుంది కదా, షైనింగ్ బాగుంది ఇది.
బాగుంది. పట్టు లైట్ weight.
యాక్చువల్గా ఇవే డ్రెస్ Materials కూడా ఉన్నాయి. లైట్ వెయిట్లో కూడా ఉంది ఈ శారీ.
ఎయిటీన్ ఎయిటీన్ హండ్రెడ్ చెప్పాడు కదా, చెప్పి ఫిఫ్టీన్ తక్కువే అన్నాడు కానీ చివరికి అడ్జస్ట్ చేసి
ఎయిటీన్ హండ్రెడ్ చెప్పారు, ఎంతకి ఇచ్చారు?
ఫోర్టీన్.
ఫోర్టీన్ హండ్రెడ్కి ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి వైట్, యాక్చువల్లీ ఇది కాటనా,
ఎంత బాగుందో
అది కాటన్ శారీ అనమాట. వైట్
కాటన్
సిక్స్ ఫిఫ్టీ చెప్పారు,
ప్రింట్స్ ఇవి. సిక్సే చెప్పటం సెవెన్ అట్లా చెప్పింది, సిక్స్ సిక్స్ ఫిఫ్టీకి ఇస్తానంది.
సిక్స్ హండ్రెడ్కి ఇచ్చారంట.
కానీ బేరం ఆడితే
బాగుంది యాక్చువల్లీ ఇది.
బ్లౌజ్ ప్రింట్స్,
బ్లౌజ్ ఇది పళ్ళు,
బ్లౌజ్ రన్నింగ్
బ్లౌజ్ రన్నింగ్ ఇచ్చారు.
చాలా బాగుంది, కట్టుకుంటే తెలుస్తుంది.
ఇది కూడా కాటనే,
కాటనే, బ్లాక్ ప్రింట్ అంటారండి దీన్ని.
బ్లాక్ ప్రింటా బ్లాక్ ప్రింటా?
బ్లాక్ బ్లాక్
ఓకే.
ఇదిగో చాలా బాగుంది. ఇది చీరంతా ఇది రన్నింగ్.
యాక్చువల్లీ వీళ్ళు తీసుకునేటప్పుడు నేను డ్రెస్ మెటీరియల్స్ చూస్తున్నాను, అందుకని నేను వినలేదు ఇవన్నీ అప్పుడు.
అది ఇది
ఇదిగోండి పైట్ చెంగు,
ఇది పౌచ్, ఇది
బ్లౌజ్ వచ్చేసి అది అట్లా కొంచెం డిజైనర్గా ఇచ్చారు. అంటే అన్నిటికీ ఆల్మోస్ట్ కలంకారీకి అలాగే ఇస్తున్నారులే.
ఇది బ్లౌజ్.
ఎస్, అది బ్లౌజ్. ఇవి వచ్చేసి పిల్లలకి లంగాలు తీసుకున్నాం అనమాట. ఇవి ఏంటంటే మంగళగిరి పట్టు, షైనింగ్ చూసారా ఎంత బాగుందో ఇది. కాకపోతే ఫోర్ అండ్ హాఫ్ మీటర్స్ లంగా బిట్లు అనమాట. ఫోర్ అండ్ హాఫ్ మీటర్స్ ఉంది. టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ చెప్పారు, లాస్ట్కి టూ థౌజండ్ టూ హండ్రెడ్కి ఇచ్చారు.
టూ నైన్ చెప్పారు.
రెండు తీసుకుంటున్నాం కదా అని. క్లాత్ మటుకి చాలా బాగుంది. ఇది వచ్చేసి డ్రెస్ మెటీరియల్, మంగళగిరి పట్టు డ్రెస్ మెటీరియల్ అనమాట. అంటే టాప్ చున్నీ మాత్రమే వచ్చింది. అది చిన్న బార్డర్ అయితే ఒక కాస్ట్ ఉంది, కొంచెం లా పెద్ద బార్డర్ అయితే ఒక కాస్ట్ ఉంది. నేను చిన్న బార్డర్ ప్రిఫర్ చేసుకున్నా. నెమలికంఠం బ్లూ. ఇది వచ్చేసి మనకి థర్టీన్ హండ్రెడ్కి ఇచ్చారు.
ఇది వచ్చేసి చందేరి ఎల్లో డ్రెస్ అనమాట. చున్నీ అను డ్రెస్ ఉంది. వీళ్ళకేంటంటే మెయిన్గా ప్యాంట్లు లేవు ఇట్లాంటి చందేరి వాటికి, చున్నీ డ్రెస్ మాత్రమే ఇచ్చారు. ఇది వచ్చేసి అవును, నాకు ఈ కలర్ చాలా నచ్చి తీసుకున్నా.
నా ప్రియాతి ప్రియమైన డ్రెస్
Two thousand eight hundred two స్మూత్గా ఉంది, చాలా బాగుంది cloth.
భలే స్మూత్ గా ఉంది,
Two thousand eight hundred చెప్పారు కానీ ఏం తగ్గించలేదు. అది తగ్గడానికి వీలు కాదంట కాస్ట్, అంత బాగుందంట క్లాత్ ఆయన చెప్పారు. మరి మంచి టైలర్కి ఇచ్చి కుట్టించుకోండి అని కూడా చెప్తున్నారు. కానీ ఎక్సలెంట్గా ఉంది ఇది, మెత్తగా కానీ అదంత మెటీరియల్. ఇది వచ్చేసి బాందిని. ఇప్పుడు బాందిని మళ్ళీ ట్రెండింగ్లో ఉంది కదా, సో అందుకని ఒకటి తీసుకున్నాను అనమాట. ఈ కాంబినేషన్ నాకు ఎప్పుడో ఇష్టం. ఫస్ట్ ఫస్ట్ మా పెళ్లి చూపులకి నేను ఇదే వేసుకొని ఫోటో పెట్టా. సో అందుకని నాకు బాగా ఇష్టమైన కలర్ ఇది. మంచి గ్రీన్ అండ్ వైలెట్. చున్నీ కూడా చాలా బాగా ఇచ్చాడు అది. సో ఇది వచ్చేసి లెవెన్ హండ్రెడ్ తీసుకున్నారు అనమాట. మెటీరియల్ కాటనే, చున్నీ జార్జెట్ వచ్చింది.
చాలా బాగుంది.
ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర, చాలా బాగుంది మెటీరియల్. వచ్చేసి సింగిల్ చున్నీ ఒకటి ఉరికే తీసుకున్నామట. జార్జెట్ కాదు అలా అని ఏమంటారు కాటన్ కాదనమాట, కొంచెం పట్టు టైప్లో ఉంది. కొంచెం జార్జెట్ కూడా కాదు మమ్మీ, కొంచెం పట్టు షైనింగ్లో ఉంది. వాళ్ళు చెప్పారు, నేను మర్చిపోయాను. ఇది చాలా తక్కువ పడింది, ఫైవ్ హండ్రెడే పడింది. చున్నీ చాలా బాగుందన్నమాట.
బాగుంది.
సర్లే దేనైనా సెట్ అవుతుందిలే అని చెప్పి తీసుకున్నాను. వచ్చేసి బెడ్షీట్స్ అనమాట. వీళ్ళ దగ్గర చా అంటే సిక్స్ బై సిక్స్ అన్నారు కానీ చాలా పెద్దగా ఉన్నాయి, ఓపెన్ చేసి చూపించుకున్నాము. ఇవి మనకి బయట ఏ బెడ్షీట్స్ అయినా తక్కువ రేటుకి ఏవి రావట్లేదు కదా. ఇది
వేరే షాప్ లో ఇవే పదమూడు వందలు చెప్పారు.
వేరే షాప్లో అయితే ఇది పదమూడు వందలు చెప్పారు, కానీ ఇక్కడ వీళ్ళు వెయ్యి రూపాయలకే ఇచ్చారు. కానీ బాగుంది, ప్రింట్స్ అవంతా కూడా బాగుంది, క్లాత్ కూడా మందంగా బాగుంది.
పెద్దగా
పక్క వేసుకున్నప్పుడు చెరగడం అదంతా ఏం ఉండదు అనమాట, బాగుంది.
ఒకటి ఏంటంటే
ఈ పిల్లో కవర్స్ వచ్చేసి ఇట్లా డిజైన్ ఉన్నాయన్నమాట,
ఇదేంటంటే.
కొంచెం పెద్ద పిల్లోసే. ఇది వచ్చేసి ఇంకో బెడ్షీట్ అనమాట, సేమ్ అదే కాస్ట్ పడింది. మేము కొంచెం వీణలు వాళ్ళ డిజైన్లు ఉన్నాయి, కొంచెం డిఫరెంట్గా ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్కలాగా వేసుకోవచ్చు అని చెప్పి తీసుకున్నాము. ఇంకా మామూలు కలంకారీ మనకి ఆ డిజైన్లు ఎలా ఉన్నాయి ఆ సేమ్ అదే కలర్స్లో కూడా ఉన్నాయి, కానీ అవి కొంచెం డోకినట్టు అవుతున్నాయి అని చెప్పి అవి తీసుకోకుండా ఇవి తీసుకున్నాము. ఇక్కడతో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Me notification bell icon కూడా క్లిక్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thank you for watching. Bye.